Welcome to T J nine news. Anakapalli జిల్లా నర్సీపట్నం నర్సీపట్నం మున్సిపాలిటీలో ఘనంగా కార్పొరేట్స్ డే పెద్ద ఎత్తున ర్యాలీ చేపట్టిన కార్పెంటర్ల సంఘం. కూటమి ప్రభుత్వమైనా సరే మాకు న్యాయం చేయాలి. నర్సీపట్నం మున్సిపాలిటీలోని పెద్ద బొడ్డేపల్లిలో శ్రీ కామాక్షి వీర బ్రహ్మేంద్ర స్వామి విశ్వ బ్రాహ్మణ సంఘం ఆధ్వర్యంలో కార్పెంటర్స్ డే వేడుకలు ఘనంగా నిర్వహించారు. స్థానిక పెద్ద బొడ్డేపల్లి కూడలిలో కేక్ కట్ చేసి ఒకరికొకరు శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం స్థానిక పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వామి మందిరం నుండి నర్సీపట్నం శ్రీ కన్య కూడలి వరకు భారీ ఎత్తున ర్యాలీ నిర్వహించారు. ప్రతి ఏడాది మార్చి ఇరవై ఏడున కార్పెంటర్ల దినోత్సవం సందర్భంగా ప్రభుత్వం సెలవు ప్రకటించాలని నినాదాలు చేశారు. ఈ సందర్భంగా కార్పెంటర్ల సంఘం జిల్లా నాయకులు మాట్లాడుతూ, కార్పెంటర్స్ డే సందర్భంగా నిరుపేద కార్పెంటర్ల వృత్తిపై ఆధారపడేవారు అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని అన్నారు. కార్పెంటర్ల సమస్యలను కూటమి ప్రభుత్వం గుర్తించి కార్పెంటర్లకు ఆర్థిక తోడ్పాటు అందించాలని కోరారు. అలాగే గత ప్రభుత్వంలో కార్పెంటర్స్ బతుకు చిన్న భిన్నం అయిపోయాయని, చేతి వృత్తుల వారికి అందిస్తున్నట్లుగానే కార్పెంటర్లను గుర్తించి ప్రభుత్వం ఏటా పదివేలు అందించాలని వారు ప్రభుత్వానికి విజ్ఞప్తి. యూనియన్ మరింత బలోపేతమైందని వారు తెలిపారు. ఈ కార్యక్రమాన్ని ఇంత భారీ ఎత్తున విజయవంతం చేసిన యూనియన్ సభ్యులకు వారు ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో కార్పెంటర్ల సంఘం జిల్లా అధ్యక్షులు దిమిలి రాజేష్, ప్రధాన కార్యదర్శి గానుగుల బాబ్జీ, ఉపాధ్యక్షులు దిమిలి రమేష్, కోశాధికారి నరవ శ్రీను, కన్వీనర్ కోలంటి రాజు, క్రమశిక్షణ కమిటీ అధ్యక్షుడు తదితరులు పాల్గొన్నారు.
ఇప్పటి వరకు కూడా గత ఎన్నో సంవత్సరాల నుంచి కార్పెంటర్ అనేది జరుపుకోవడం జరుగుతుంది. అలాగే ఈ సంవత్సరం కూడా మేము కార్పెంటర్ని ఎంతో మా కార్పెంటర్ సోదరులందరూ కూడా ఎంతో ఉత్సాహంతో ప్రతి ఒక్కరు కూడా ఈ రోజు ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేస్తున్నారు. అలాగే మీడియా మిత్రులు, మీడియా సోదరులు అందరూ కూడా మాకు ఎంతో సహకారం చేస్తున్నారు. అలాగే దీనికి ఒక ఇంపార్టెంట్ విషయం చెప్పబోతున్నాము. ఈ కార్పెంటర్స్ అనేది గత ఐదారు సంవత్సరాల నుంచి కూడా ఎన్నో ఇబ్బందులకి మేము ఇబ్బంది పడుతూ ఉన్నాం. ఆర్థికంగా కానీ మానసికంగా కానీ సరే అన్ని రకాలుగా ఇబ్బంది పడుతున్నాం. ఎందుకంటే పనిబాట్లు లేక దాని తోడు అనేక ఇబ్బందులకి గురైపోయి ఉన్నాం. ఎంతో మంది కూడా మా కార్పెంటర్ సోదరులు ఆత్మహత్యలు చేసుకున్న పరిస్థితులు కూడా ఉన్నాయి. దీనికి గత ప్రభుత్వం చేసిన నిర్లక్ష్యం వల్ల ఎంతో ఇబ్బందులు పడే పరిస్థితి కూడా మేము అనుభవించాము. అలాగే ఇప్పుడు కూడా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇప్పుడైనా సరే మాకు దయించి ఈ కార్పెంటర్ విశ్వబ్రాహ్మణ సోదరులు అందరి మీద కూడా, అలాగే కేవలం ఈ వడ్డర పని చేసే ప్రతి ఒక్క సోదరుడు కూడా ఎంతో ఇబ్బందులు పడే పరిస్థితి ఈ రోజు కూడా ఉంది. ఈ రోజైనా సరే గుర్తించి ప్రభుత్వం వారు గుర్తించి ఈ రోజైనా సరే మాకు ఇప్పటి నుంచైనా సరే మా కార్పెంటర్ సోదరులందరికీ కూడా ప్రభుత్వం నుంచి సహాయ సహకారం అందించాలని చెప్పేసి మనస్ఫూర్తిగా మేము కోరడం జరుగుతుంది. దయించి ఇప్పటికైనా సరే ఈ కూటమి ప్రభుత్వం కూడా మాకు కొన్ని కొన్నిగా వెసులుబాటు చేస్తామని చెప్పేసి గతంలో చెప్పడం జరిగింది. దయించి ఇప్పుడు మాకు ఆ కార్యక్రమాన్ని కూడా ఆ మంత్రి మంత్రివర్యులు, అలాగే మన నర్సీపట్నం సభాపతి గారు, శాసనసభ సభాపతి గారు, స్పీకర్ అయ్యన్న పాత్రుడు గారు కూడా మీ బ్రహ్మాల మీద ఉన్నామని చెప్పేసి వారు కూడా మాకు ఎంతో చెప్పడం అభయం ఇచ్చిన అభయం ఇచ్చారు. వారు కూడా మమ్మల్ని ఈ సందర్భంగా గుర్తు గుర్తు చేసుకుని మాకు కొన్ని ఆర్థిక సహాయంగా అనేక రకాలుగా కొంచెం మాకు వెసులుబాటు కల్పిస్తారని చెప్పేసి మేము కోరడం జరుగుతుంది. అలాగే మేమనే కాదు, ఇక్కడ ఈ రోజున ఇక్కడ ఈ బొడ్డుపిల్ల కాదు, నర్సీపట్నం పరిధి బొడ్డుపిల్ల మేము ఈ కార్యక్రమం చేస్తున్నాం. అలాగే యావత్ రాష్ట్రం మొత్తం మీద కూడా ఇదే పరిస్థితి అందరూ కూడా ఎదుర్కొంటున్నారు. దీన్ని ప్రభుత్వం వారు గుర్తించి ఇప్పటికైనా ఇదే వారి మీ- వారి మీద చిన్నది మనసు పెట్టాలని చెప్పేసి మా యొక్క విజ్ఞప్తి. జై కార్పెంటర్ డే, జై కార్పెంటర్ డే, జై.